ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న విద్యార్థులకు షాకింగ్ న్యూస్. దేశంలోని ప్రముఖ IT company campus నియామకాలకు సంబంధించి ముఖ్యమైన సమాచారాన్ని అందించింది. ప్రస్తుతం క్యాంపస్ హైరింగ్ చేయడం లేదని కంపెనీ తెలిపింది. ఇది యువతకు ఉద్యోగ అవకాశాలపై ప్రత్యక్ష ప్రభావం చూపుతోంది. కంపెనీ గత త్రైమాసికంలో కూడా క్యాంపస్ నియామకాలు చేపట్టలేదు. మరో పెద్ద IT company Tata Consultancy Services 2024-25 ఆర్థిక సంవత్సరానికి క్యాంపస్ నియామక ప్రక్రియను ప్రారంభించబోతున్నట్టు తెలిపింది. డిసెంబర్ త్రైమాసిక ఫలితాలను కూడా ఇన్ఫోసిస్ గురువారం విడుదల చేసింది. దీని ప్రకారం కంపెనీ ఉద్యోగుల సంఖ్యలో పెద్ద క్షీణత నమోదైంది. 2023-24 ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికంలో ఇన్ఫోసిస్ ఉద్యోగుల సంఖ్య 6,101 మంది తగ్గింది. అంతకుముందు జూలై, సెప్టెంబర్ మధ్య ఆ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు 7,530కు తగ్గారు. డిసెంబర్ 31 వరకు కంపెనీలో పనిచేస్తున్న మొత్తం ఉద్యోగుల సంఖ్య 3,22,663గా ఉంది. Company chief financial officer Nilanjan Roy మాట్లాడుతూ కంపెనీ ప్రస్తుతం ఫ్లెక్సీ హైరింగ్ మోడల్పై పనిచేస్తోందని తెలిపారు. అవసరాన్ని బట్టి కొత్త వారిని తీసుకుంటామన్నారు. దీంతో పాటు సంస్థకు ఎక్కువ మంది ఉద్యోగులు అవసరమైతే ఆఫ్ క్యాంపస్ ప్రోగ్రామ్స్ను నిర్వహిస్తామని, వ్యక్తులను రిక్రూట్ చేస్తామని చెప్పారు. ఇన్ఫోసిస్లోనే కాకుండా టీసీఎస్లో కూడా ఉద్యోగుల సంఖ్య తగ్గుముఖం పట్టింది. డిసెంబర్ త్రైమాసికంలో ప్రముఖ IT కంపెనీలో మొత్తం ఉద్యోగుల సంఖ్య 5,680కి తగ్గింది. అంతకుముందు చివరి త్రైమాసికంలోనే ఉద్యోగుల సంఖ్యను మరింత తగ్గించాలని కంపెనీని కోరింది. ప్రస్తుతం డిసెంబర్ 31, 2023 వరకు కంపెనీలో మొత్తం 6,03,305 మంది పనిచేస్తున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసిక ఫలితాలను ఇన్ఫోసిస్ గురువారం విడుదల చేసింది. ఈ త్రైమాసికంలో కంపెనీ నికర లాభం 6,106 కోట్ల రూపాయలుగా ఉంది. ఇది గత ఆర్థిక సంవత్సరం ఇదే త్రైమాసికంతో పోలిస్తే 7.3% తక్కువ. మునుపటి త్రైమాసికంతో పోల్చితే, అంటే జులై, సెప్టెంబర్ 2023న కంపెనీ లాభంలో 1.7% క్షీణత ఉంది. మూడో త్రైమాసికంలో టీసీఎస్ లాభాల్లో పెరుగుదల నమోదు చేసింది. డిసెంబర్ త్రైమాసికంలో కంపెనీ 11,058 కోట్ల నికర లాభాన్ని సాధించింది. గత సంవత్సరం ఇదే త్రైమాసికంతో పోలిస్తే ఇది 2% ఎక్కువ. గురువారం ఇన్ఫోసిస్ తన త్రైమాసిక ఫలితాలను ప్రకటించిన తర్వాత శుక్రవారం కంపెనీ షేర్లు విపరీతమైన పెరుగుదలను చూస్తున్నాయి. నిఫ్టీ IT ఇండెక్స్లో 7%కి పైగా పెరుగుదల కనిపించగా ప్రస్తుతం 107.35కు పెరిగి 1601.55కు చేరుకుంది. దీంతో కంపెనీ మార్కెట్ క్యాప్ 6.63 లక్షల కోట్లకు పెరిగింది.